టీడీపీ- జనసేన మధ్య సీట్ల పంపిణీ మాత్రం ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు కనిపించడం లేదు. సుదీర్ఘంగా చర్చలు అయితే జరుగుతున్నాయి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మధ్య. కానీ ఎన్ని సీట్లలో పోటీ చేస్తారు, ఎక్కడ పోటీ చేస్తారు అన్న దానిపైన మాత్రం రెండు పక్షాల నుంచి క్లారిటీ రావడం లేదు, గుంబనంగా ఉంటున్నారు. At the same time Chandrababu Naidu జనసేనతో చర్చలు సాగదీస్తూనే తన పని తాను చేసుకెళ్తున్నారా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. చంద్రబాబు నాయుడు గతంలో కొన్ని సెగ్మెంట్లలో అభ్యర్థులు ప్రకటించగానే పవన్ కళ్యాణ్కి కోపం వచ్చింది. పొత్తులో ఉన్న మాకు చెప్పకుండా మీరు అభ్యర్థులు ఎలా ప్రకటిస్తారు, మీరు ప్రకటించారు కాబట్టి మేము కూడా రెండు స్థానాల్లో అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నామంటూ పవన్ కళ్యాణ్ ప్రకటించారు. అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ఏమన్నా వ్యూహం మార్చిందా అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. అధికారికంగా తెలుగుదేశం పార్టీ నాయకత్వం అభ్యర్థుల్ని ప్రకటించకుండా తనకు అనుకూలమైన మీడియా ద్వారా అభ్యర్థుల్ని ప్రకటిస్తూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని ముందే సిద్ధం చేసుకుంటుందా అన్న అభిప్రాయం కలుగుతోంది. గత కొద్ది రోజులుగా మూడు నాలుగు రోజులుగా చూస్తే ఆంధ్రజ్యోతి పత్రిక వరుసగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఏ సెగ్మెంట్లో ఎవరెవరు ఉంటారు అన్న దానిపైన వివరాలు రాస్తోంది. తెలుగుదేశం పార్టీ అది నాయకత్వం వీళ్ళ పేర్లను దాదాపు ఖరారు చేసిందంటూ రాస్తూ వచ్చింది. ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు వీళ్ళే అంటూ కూడా ఒక లిస్టు వేసింది. అంటే తెలుగుదేశం పార్టీ అధికారికంగా అభ్యర్థుల్ని ప్రకటిస్తే జనసేన ఫీల్ అవుతుంది కాబట్టి ఆ అవకాశం కూడా లేకుండా ఆంధ్రజ్యోతి పత్రిక ద్వారా అభ్యర్థుల్ని ప్రకటిస్తూ తన పని తాను తెలుగుదేశం పార్టీ చేసుకుపోతోందా, జనసేన విషయంలో మాత్రం సీట్లను తేల్చడం లేదా అన్న అభిప్రాయం కలుగుతోంది. ఆదివారం కూడా పవన్ కళ్యాణే స్వయంగా చంద్రబాబు నాయుడు వద్దకు వెళ్ళి సుదీర్ఘంగా చర్చలు జరిపారు. రెండు విడతలుగా కారులో ఆయనే నడుపుకుంటూ వెళ్ళి కూడా చర్చలు జరిపారు. అయితే నిన్నటి భేటీపై ఆంధ్రజ్యోతిలో ఈ రోజు వచ్చిన కథనం చూస్తే జనసేన వాళ్ళ అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయి అన్నది కూడా ఒక అంచనాకు రావచ్చు ఎవరైనా కూడా. మొన్నటి వరకు హరిరామ జోగయ్య కావచ్చు, జనసేన కార్యకర్తలు కావచ్చు, ఈసారి పవన్ కళ్యాణ్ భారీగా సీట్లను అడగబోతున్నారు అంటూ ప్రచారం చేసుకున్నారు. హరిరామ జోగయ్య లాంటి వారైతే కనీసం అరవై లేదంటే యాభై ఐదు సీట్లకు తగ్గకుండా జనసేన పార్టీ టికెట్లు తీసుకోవాలి, అప్పుడే ఈ పొత్తు సక్సెస్ అవుతుంది, లేకుంటే ఓటు ట్రాన్స్ఫర్ కూడా కాదు అంటూ హరిరామ జోగయ్య విశ్లేషణ కూడా చేశారు. పవన్ కళ్యాణ్ కూడా హరిరామ జోగయ్య దగ్గర ఈసారి భారీగా సీట్లు అడుగుతున్నామని చెప్పారంటూ కూడా ప్రచారం నడిచింది. అయితే ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక రాసేసింది, నిన్న పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు భేటీ అయ్యారు. ఈ భేటీలో పవన్ కళ్యాణ్ అడిగిన సీట్లే ముప్పై రెండు సీట్లు, ముప్పై రెండు సీట్లు జనసేనకు కేటాయించండి అని చంద్రబాబు నాయుడుని అడిగారు. ఇరవై సీట్ల విషయంలో చంద్రబాబు నాయుడు అంగీకరించారు. అక్కడ రెండు పార్టీల మధ్య ఒక అభిప్రాయం కూడా వచ్చింది. జనసేనకు ఇంకో ఐదు సీట్లు కూడా తెలుగుదేశం పార్టీ కేటాయించే అవకాశం ఉంది. చివరకు పవన్ కళ్యాణ్ మాత్రం ఇరవై ఏడు సీట్లు ఇవ్వాలంటూ అడిగారు అంటూ ఆంధ్రజ్యోతి రాసేసింది. అంటే పవన్ కళ్యాణ్ మొదలు పెట్టిందే ముప్పై రెండు సీట్ల దగ్గర, చివరకు ఇరవై ఏడు సీట్లకు వచ్చారని ఆంధ్రజ్యోతి రాసేసింది. ఇప్పటికి ఇరవై సీట్లను టీడీపీ నాయకత్వం అంగీకరించింది, మరో ఐదు ఇస్తుంది అని ఆంధ్రజ్యోతి రాసింది. ఆంధ్రజ్యోతిలో రాశారు అంటే తెలుగుదేశం పార్టీ అభిప్రాయంగానే అందరూ చూస్తూ ఉంటారు, అలా భావించడానికి కూడా అవకాశం ఉంది. అంటే ఎటు చూసినా కూడా ఇరవై ఐదు స్థానాలకు మించి జనసేనకు పొత్తులో భాగంగా కేటాయించే అవకాశాలు అయితే లేవు అన్నది ఈ కథనాలు, ఈ లీకులు, ఈ ప్రచారం బట్టే స్పష్టంగా అర్థమవుతుంది. జనసేన వాళ్ళు హరిరామ జోగయ్య లాంటి వారు యాభై ఐదు అరవైకి తగ్గకుండా అడగండి అని చెబుతూ ఉంటే పవన్ కళ్యాణ్ ఎందుకు ముప్పై రెండు సీట్ల దగ్గర బేరం మొదలు పెట్టారు అన్నదైతే ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది. అయితే పరస్పర అవసరాల కోసం పవన్ కళ్యాణ్ కూడా తగ్గుతూ ఉన్నారా అన్నదైతే ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ సింగిల్గా పోటీ చేశారు జనసేన, అంటే సరే మిగిలిన పా చిన్న చిన్న పార్టీలతో కలుపుకున్నా కూడా సింగిల్గానే పోటీ చేసినట్టు చూడాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఓటింగ్ ఐదు పాయింట్ ఐదు మూడు శాతం దగ్గర ఆగిపోయింది. ఆ రోజు ఎవరు చాలామంది పవన్ కళ్యాణ్ ఏమో గుర్రం ఎగురుతుందేమో, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయిపోతారేమో అని ఆ ఆశతో కూడా ఓట్లు వేసిన వారు ఉన్నారు. కానీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జనసేనకు వచ్చిన ఓటింగ్ శాతం సూచి చూసిన తర్వాత జనసేన అధికారానికి చాలా దూరంగా ఉంది అన్నదైతే ఒక అంచనా వచ్చింది. కాబట్టి ఈసారి కూడా పవన్ కళ్యాణ్ జనసేన ఒంటరిగా పోటీ చేస్తే ఇంకా ఓటింగ్ వేయాలనుకున్న వాళ్ళు కూడా వేసే అవకాశాలు తక్కువ. పవన్ కళ్యాణ్కు జనసేనకు ఓటు వేసినా దానివల్ల ఉపయోగం లేదు అన్న ఉద్దేశంతో అటు ఇటు జనసేన YCP కావచ్చు, టీడీపీ కావచ్చు, అటువైపు మళ్ళీ అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఒంటరిగా వెళ్తే ఎమ్మెల్యేలుగా కూడా గెలవడం కష్టమని పవన్ కళ్యాణ్ భావించి తెలుగుదేశం పార్టీ నాయకత్వంతో ఈయనే సరెండర్ అయిపోతున్నారా అన్న అభిప్రాయం కూడా ఈ సీట్లకు సంబంధించిన డిమాండ్ని బట్టి ఒక అంచనాకు రావచ్చు. పవన్ కళ్యాణ్ కూడా పొత్తు ఎలాగైనా ఉండాలి, సీట్లు కొన్ని అటు ఇటు అయినా పర్లేదు పొత్తులోనే వెళ్ళాలి, లేదంటే జనసేన ఉనికే ఈసారి ఎన్నికల్లో ఒంటరిగా వెళ్తే జనసేన ఉనికే ప్రశ్నార్థకం అవుతుందన్న అభిప్రాయం పవన్ కళ్యాణ్లో ఉందా? ఆ వీక్నెస్ని చంద్రబాబు నాయుడు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు వాడుకుంటోందా అన్న అభిప్రాయం కూడా కలుగుతుంది. ఈ పంచాయతీపై ysr congress party అప్పుడే సెటైర్లు వేయడం కూడా మొదలుపెట్టింది. అంబటి రాంబాబు స్పందించారు మంత్రి, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మధ్య చర్చలు జరుగుతూనే ఉంటాయి, నా చిన్నప్పటి నుంచి ఆ చర్చలు జరుగుతూనే ఉన్నాయి, కానీ ఏది తేలదు. పవన్ కళ్యాణ్కు ముష్టిగా ఇరవై ఐదు ముప్పై సీట్లు పడేస్తారు, ప్యాకేజ్ మాత్రం భారీగా ఇస్తారు. జనసేన కార్యకర్తలు ఎవరైనా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడిని నమ్ముకోవడం అంటే కుక్కతోక పట్టుకొని గోదావరిని ఈదడమే. వీళ్ళు ఇంకా చర్చలే జరుపుతున్నారు. అసలు పవన్ కళ్యాణ్ ఏ సీట్లో పోటీ చేస్తారో కూడా ఇంకా వాళ్ళకు క్లారిటీ లేదు. వాళ్ళు చర్చలు జరుపుతూనే ఉంటారు. మేము సిద్ధమైపోయాం, వీళ్ళు సిద్ధమయ్యే లోపు యుద్ధం కూడా అయిపోతుంది, YCP కూడా గెలుస్తుంది. పవన్ కళ్యాణ్ నమ్ముకొని టికెట్లు వస్తాయి, మేమేదో ఎమ్మెల్యేలు అవుతాం, ఏదో జరిగిపోతుందని ఎవరైతే జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు ఎదురు చూస్తున్నారో అసలు పవన్ కళ్యాణ్ నమ్ముకుంటే ఏం జరుగుతుందో అన్నది ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల్లో వాళ్ళందరికీ క్లారిటీ కూడా వస్తుంది అని అంబటి రాంబాబు చెప్తూ ఉన్నారు, సెటైర్లు కూడా వేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా అయితే జనసేన టీడీపీ మధ్య ఈ సీట్ల సర్దుబాటు అంశం అయితే ఇప్పటికే చాలా ఆలస్యమైందా అన్న ఒక అభిప్రాయం కూడా కలుగుతుంది. ఇలా ఆలస్యం అవుతూ పోవడం వల్ల ఆ పొత్తులోనే ఒక సందిగ్ధ పరిస్థితి ఏర్పడుతోందా అన్న భావన కూడా ఉంది. సో ఎప్పుడు కొలిక్కి వస్తాయి? ఈరోజు ఆంధ్రజ్యోతి రాసినట్టు నిజంగానే ముప్పై రెండు సీట్లు అడిగి ఇరవై ఏడు సీట్లకు పవన్ కళ్యాణ్ వచ్చేసారా? తెలుగుదేశం పార్టీ ఇరవై సీట్లు ఇచ్చేందుకు ఓకే చెప్పి ఇంకో ఐదు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉందా? అంటే ఓవరాల్గా పాతిక సీట్ల వద్ద ఆగిపోతుందా? ఇదే జరిగితే జనసేన కార్యకర్తలు ఏం చెప్తారు? ఈ వార్తలపై పవన్ కళ్యాణ్ ఏమైనా స్పందిస్తారా, లేకుంటే అదే రియాలిటీనా అన్నదైతే చూడాలి.